హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? కొత్త సంవత్సరంలో అడుగు పెట్టేశాం కదండి. మా పెద్దవాడు వాడి కష్టంతో నాకు ఫస్ట్ టైం ఇచ్చిన గిఫ్ట్ ఈ పూల మొక్క, అది కూడా గులాబీ మొక్క. పువ్వేంటి వాడిపోయిందని చూస్తున్నారా? కానీ ఆ పక్కన చిగురుందండి. ఆ చిగురుకు కూడా మొగ్గుంది. ఆ మొగ్గ కూడా పెద్ద పువ్వు వస్తుంది. మొక్క నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు. అది చలికి, ఎండకి, వానకి తట్టుకొని మనకు పువ్వుల్ని, కాయల్ని, పండ్లని ఇస్తుంది. మన జీవితం కూడా అంతేనండి. మన జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి. కొన్ని బాధల్ని ఎప్పటికీ మర్చిపోలేము, కానీ ముందుకు సాగిపోవాలి. మా పెద్దవాడికి బాగా తెలుసు. మా ఆయనకి కానీ నాకు కానీ మొక్కలంటే చాలా ఇష్టము. అందుకనేమో వాడి గిఫ్ట్ ఇలా తెచ్చిచ్చాడు. ఈ కొత్త సంవత్సరం ఇలా మొక్క నాటడం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ప్రతి ఒక్కరి జీవితం ప్రతి సంవత్సరం హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనిషిని నమ్మే కంట దైవాన్ని నమ్ముకోండి ఫ్రెండ్స్, అన్నీ మంచిగా ఉంటాయి. ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ హ్యాపీ న్యూ ఇయర్. జై శ్రీరామ్.